నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా నాయుడుపేటలోని దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా నాయుడుపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న దివంగత వైఎస్ఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేస్తూ ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలతో ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని, Aarogyasri, fee reimbursement, one nought eight వంటి ఎన్నో పథకాలతో Aarogyasri, fee reimbursement, one nought eight వంటి ఎన్నో పథకాలతో ప్రతి పేదవాడికి లబ్ధి చేకూరుతుందన్న ఘనత వైఎస్ఆర్ గారికి చేకూరిందని అన్నారు. దివంగత మహానేత మరణించారన్న వార్త విని ఆగిన ప్రతి గుండెను ఓదార్చాలనే సంకల్పంతో ఆనాడు కాంగ్రెస్ ఓదార్పు యాత్రకు అనుమతి ఇవ్వకపోవడంతో పాటు మనము తనను నమ్ముకున్న వారిని ఇబ్బందులకు గురి చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తన తండ్రికి తగ్గ తనయుడిగా వైఎస్ఆర్ కోసం ఆగిన ఆయన ప్రతి గుండెను స్వయంగా ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మీకు నేనున్నాను అంటూ భరోసా ఇచ్చి ప్రజల కోసం అనునిత్యం ప్రజా సంక్షేమ వారధిగా నిలుస్తూ ప్రజాహితం కోసం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అమలే ధ్యేయంగా ప్రజా సంకల్ప యాత్రలో పాల్గొన్నారు.
తండ్రిని మించి చేశారు. పేద ప్రజలే వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, మరి ఉద్యోగ కల్పన కావచ్చు, అన్ని కార్యక్రమాలు చేశారు. అన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో మరి అయితే ఈ పదిహేను మాసాల్లోనే రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పచేశారు. రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పచేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేస్తే దాన్ని ఈ రాష్ట్రాన్ని ఉగాండా చేస్తారు, ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తారు, ఈ రాష్ట్రంలో ఖజానాన్ని ఖాళీ చేసి పేదవాడికి పంచి పెట్టేస్తారు జగన్మోహన్ రెడ్డి గారిని అరిసిన వన్ నాట్ ఎయిట్ అంటే రాజశేఖర్ రెడ్డి గుర్తొస్తారు, ఫీజు రియంబర్స్మెంట్ అంటే రాజశేఖర్ రెడ్డి గుర్తొస్తారు, అమ్మఒడి అంటే ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు గుర్తిస్తే అమ్మఒడి అంటానే మీరు ఏ పేరు మార్చినా అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పథకం జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే అంటానే గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయ వ్యవస్థ అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు.